పార్లమెంటు ఎన్నికల్లో రామగుండం నియోజకవర్గ బీజేపీ నాయకుల పనితీరుపై రాష్ట్ర అధిష్టానం సంతృప్తి వ్యక్తం చేసినట్లు ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు చంద్రపట్ల సునీల్ రెడ్డి చెప్పారు. బీజేపీ ఎంపీ ఎన్నికల విషయంపై శుక్రవారం గోదావరిఖని బీజేపీ కార్యాలయంలో రామగుండం అసెంబ్లీ స్థాయి సమీక్ష సమావేశం జరిగింది. ఈ సమావేశానికి జిల్లా బీజేపీ అధ్యక్షులు సునీల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రతి మండలం, ప్రతి బూత్ స్థాయి బీజేపీ సాధించిన ఫలితాలపై మండల అధ్యక్షులు, ఇన్ఛార్జీలతో సమీక్ష నిర్వహించారు. ఒక్కొక్క బూత్ నుండి ఓటింగ్ సరళి, వచ్చిన ఓట్లను ఓటు బ్యాంకుగా మలుచుకునే స్థాయి, తగ్గిన ఓట్లకు కారణాలు అడిగి తెలుసుకున్నారు. నియోజకవర్గంలోని 65 బూత్లలో కాంగ్రెస్ కంటే బీజేపీకి ఎక్కువ ఓట్లు తెప్పించిన నాయకుల కృషిని అభినందించారు. సమీక్ష అనంతరం బీజేపీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణితో కలిసి సునీల్ రెడ్డి మాట్లాడుతూ, రాష్ట్ర స్థాయి నాయకుల దగ్గర నుండి బూత్ స్థాయి నాయకుల దాకా ప్రతి ఒక్కరూ శాయశక్తులా కష్టపడిన విధానం ఎన్నికల ఫలితాల్లో ప్రస్ఫుటమయ్యిందని అన్నారు. రాష్ట్ర అధిష్టానం రామగుండం పనితీరుపై సంతోషం వ్యక్తం చేసిందని సునీల్ రెడ్డి తెలిపారు. 6 నెలల్లో 57,000 మెజారిటీ పూర్తిగా తగ్గించి అది బారాస వైపు మళ్లకుండా చూసిన కందుల సంధ్యారాణి నాయకత్వాన్ని అభినందించారు. బీజేపీ అర్బన్కే పరిమితం అనే ముద్రని అంతర్గాం, పాలకుర్తి మండలాల్లోని ప్రజలు పెద్ద ఎత్తున బీజేపీ వైపు నిలబడేలా చేసిన విధానం సంతోషదాయకమని పేర్కొన్నారు.
గత పార్లమెంట్ ఎలక్షన్స్లో భారతీయ జనతా పార్టీ రామగుండం నియోజకవర్గంలో దాదాపు నువ్వా నేనా అన్నట్టు కాంగ్రెస్ పార్టీతో ఢీకొని మరి చాలా తక్కువ అంటే చాలా తక్కువ మెజారిటీ కాంగ్రెస్ రావడం జరిగింది. నైతికంగా ఎందుకంటే గత అసెంబ్లీ ఎలక్షన్లను పోల్చుకుంటే మరి జస్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ ముందట రామగుండంలో ఒక పెద్ద వాక్యూమ్ ఏర్పడ్డది. భారతీయ జనతా పార్టీ అప్పుడున్న సీనియర్ నాయకులు సోమవారం సత్యనారాయణ గారి, కౌశిక్ హరి గారు కానీ సీనియర్ నాయకులందరూ కూడా పార్టీని వదిలిపెట్టడం, మరి అదే సమయంలో సంధ్యారాణి గారికి భారతీయ జనతా పార్టీ టికెట్ ఇవ్వడం, వారు ఈ అసెంబ్లీ నియోజకవర్గంలో పోటీ చేయడం, దాని తర్వాత ఈ గత 4-5 నెలల గారి చూసుకున్నట్టయితే భారతీయ జనతా పార్టీ రామగుండం కాన్స్టిట్యున్సీలో చాలా స్ట్రక్చర్డ్గా, ఆర్గనైజ్గా క్రమక్రమంగా పార్టీ బలంగా పెరుగుకుంటూ వచ్చింది. దాని నిదర్శనమే ఈ పార్లమెంట్ ఎలక్షన్స్ రిజల్ట్స్. మరి నిజంగా వాస్తవంగా కూడా చెప్పుకున్నట్టయితే చాలా తక్కువ సమయంలో ఒక పార్టీ కార్యకర్తల స్ట్రక్చర్ కానీ బేస్ కానీ ఇక్కడ ఉండే కాబట్టి ఈ తక్కువ సమయంలో ఇంత పోరాటం చేయడం జరిగింది. కానీ ఇంకా సమయం ఉంటే ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ లీడ్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. కానీ ఏది ఏమైనా కానీ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో ఉన్నందుకు, ఇక్కడ మొత్తం ఎమ్మెల్యేలు ఉన్నందుకు, ప్రజలు వాళ్ళ కార్యకర్తల స్ట్రాంగ్ ఇక్కడ ఉన్నందుకు ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఓట్లు పడ్డాయి. కానీ ఈ ట్రెండ్ చూసుకున్నట్టయితే అసెంబ్లీ ఎలక్షన్స్కి వెళ్ళి పార్లమెంట్ ఎలక్షన్ ట్రెండ్ చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ పార్టీ అనేది దాదాపు భూస్థాపితంకి వస్తుంది. భారతీయ జనతా పార్టీ రేజింగ్లో ఉన్నది. ఖచ్చితంగా మళ్ళా వచ్చే అసెంబ్లీ ఎలక్షన్స్ వరకు భారతీయ జనతా పార్టీ బ్రహ్మాండమైన రిజల్ట్ ఖచ్చితంగా కాషాయ జెండా ఇక్కడ ఎగిరేస్తాని ఈ రిజల్ట్సే మనకు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఈ కార్పొరేషన్ ఎలక్షన్స్ కానీ లేకపోతే ఈ స్థానిక సంస్థ ఎలక్షన్స్ కూడా వీటన్నిటిలో కూడా ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ జెండా అంటే పునాదులు ఈ రామగుండం నియోజకవర్గంలో ఖచ్చితంగా పడతాయి. దాని తర్వాత ఈ భారతీయ జనతా పార్టీని ఇక్కడ ఆపే పరిస్థితి కూడా లేదు. మరి అదేవిధంగా
మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీకి రామగుండం నియోజకవర్గం నుండి పెద్ద ఓట్లని అందించినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు గౌరవ జిల్లా అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ సునీల్ రెడ్డి గారు ఈరోజు ఏదైతే రామగుండం కాన్స్టిట్యున్సీలో రివ్యూ తీసుకోవడం జరిగింది, ఎక్కడెక్కడ ఓటింగ్ పర్సెంటేజ్ పెరిగిందని చెప్పి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా బూత్ స్థాయిలో పనిచేసినటువంటి ప్రతి కార్యకర్తకు కూడా మేము అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకంటే 2 నెలలు కూడా విరామం లేకుండా పార్లమెంట్ ఎన్నికలు ఏదైతే నేపథ్యంలో 2 నెలలు విరామం లేకుండా బూత్ స్థాయి కింది స్థాయి నుండి కార్యకర్తలు ఏదైతే పనిచేసిండ్రో వారందరికీ, బూత్ అధ్యక్షులకి, కోఆర్డినేటర్లకి, ఏజెంట్లకి, మండల గ్రామాల్లో ఉన్నటువంటి నాయకులకి, రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి రాష్ట్ర స్థాయి దగ్గర నుంచి కింది గ్రామ స్థాయి వరకు ఉన్నటువంటి నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా భవిష్యత్తు భారతీయ జనతా పార్టీదే అనేటట్టుగా మీ తీర్పు ఉన్నది. గత 6 నెలల కింద జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో ఇక్కడ కాంగ్రెస్ అభ్యర్థికి వచ్చినటువంటి మెజార్టీని చూసుకుంటే ఇవాళ దాదాపు పూర్తిగా భారతీయ జనతా పార్టీ వైపు ఇక్కడ ప్రజలు నిలబడ్డారు. అప్పుడు ఇచ్చినటువంటి మెజార్టీతో చూసుకుంటే అప్పుడు 50,000 మెజార్టీ ఇస్తే ఇప్పుడు 10,000 మాత్రమే కాంగ్రెస్కు ఓట్లు రావడం జరిగింది మెజార్టీ. కాబట్టి మంచి తీర్పుని ప్రజలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు. భవిష్యత్తు లోపల పూర్తిగా భారతీయ జనతా పార్టీపై విశ్వాసం, నరేంద్ర మోడీ గారి పైన నమ్మకం ఏర్పడ్డది. వచ్చేటువంటి కార్పొరేషన్ ఎన్నికలలో ముఖ్యంగా స్థానిక సంస్థలు సర్పంచ్ దగ్గర నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలలో పూర్తిగా ప్రజలు భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇస్తారని చెప్పి విశ్వసిస్తూ వచ్చేటువంటి రోజులు పూర్తిగా భారతీయ జనతా పార్టీవే. కాబట్టి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఇదే స్ఫూర్తితోటి రేపటి రోజులలో పనిచేయాలని చెప్పి సందర్భంగా మనవి చేస్తూ, ముఖ్యంగా ఏదైతే భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా గోమాస శ్రీనివాస్ గారిని పార్టీ ప్రకటించినప్పటి నుండి కూడా నిద్రాహారాలు మాని పార్టీ అభివృద్ధి, పార్టీ ఎదుగుదలనే ఏకైక లక్ష్యంగా పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకు హృదయపూర్వకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఈ సమావేశంలో బీజేపీ నాయకులు కొండపర్తి సంజీవ్, తోట కుమార్ స్వామి, సుల్వ లక్ష్మీ నర్సయ్య, కోమల మహేష్, కోడూరి రమేష్, గోపగోని నవీన్ గౌడ్, మిట్టపల్లి సంతీష్, గుండబోయిన భూమయ్య, బాణాల స్వామి తదితరులు పాల్గొన్నారు.